అందరికీ జై భీమ్ మిత్రులారా. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ ఒకటిన విశాఖ పట్టణంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ భారీ ఎత్తున ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే కర్నూలు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర కమిటీ విడుదల చేసినటువంటి కరపత్రాలను విడుదల చేస్తున్నాం. ప్రజలారా, ఈ రాష్ట్రంలోనే తలమానికంగా భారతదేశ ప్రభుత్వాన్ని ఒక కుదుపు కుదిపి అనేక మంది ముప్పై ఆరు మంది బ బలిదానం ద్వారా వచ్చినటువంటి ఈ ప్రభుత్వ నవరత్నాల్లో ఒక సంస్థ అయినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈరోజు కేంద్రంలోని బీజేపీ నాయకత్వంలో ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి అదానీ అంబానీలకు అప్పనంగా తక్కువ రేట్లకు ప్రైవేట్ అప్పచెప్పాల్సిన అప్పచెప్పాలని కుట్ర పన్నుతూ ఉంది. అందులో భాగంగానే గత వైసీపీ ప్రభుత్వంలో కూడా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది. మళ్ళీ ఇప్పుడు ఎన్డీఏ నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ కుట్రలు పన్నుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసి బడా పెట్టుబడిదారులకు దారాదత్తం చేయాలనేటటువంటి కుటిల ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటిని బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ అక్కడ దాదాపు అరవై ఏడు గ్రామాల ప్రజలు బా భూములు దారాదత్తం చేయడం కాకుండా వాళ్ళ యొక్క జీవనోపాధికి ఉపాధి కల్పించేటటువంటి ఈ ఉక్కు కర్మాగారం నుంచి తరిమివేయాలనేటటువంటి, బహుజనులను తరిమివేయాలనేటువంటి కుట్ర పన్నుతూ ఉంది. మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ డిసెంబర్ ఒకటిన భారీ ఎత్తున ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిరక్షించుకునే విధంగా బహుజన్ సమాజ్ పార్టీ పిలుపునివ్వడం జరిగింది. కర్నూలు జిల్లాలోని మేధావులు, ప్రజలు, బహుజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం. డిఆర్ అన్న, బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి.